నమస్తే అమ్మా. తిరుపతిలోనా?
తిరుపతి సార్. 23, 24 రోజులు ఉన్నాడు. పెన్షన్ కోసం ఆయనకు తెలియదు సార్. ఈ వాలంటీర్ వ్యవస్థ చంద్రబాబు నాయుడు వల్ల ఈసీ ఎలక్షన్ కమిషన్ పెట్టించి తీసేసిన దానివల్ల తెలియదు ఉన్నాడు. సరే అని చెప్పి
మా ఇంట్లోనే ఉన్నారు సార్. నాన్న అపురూపంగా అన్నీ బాగున్నాడు.
అవును
బీపీ షుగర్లు కానీ లేదు సార్. ఎంత హ్యాపీగా ఉన్నాడో, ఆనందంగా పెళ్లి కొడుకు మాదిరిగా తెల్ల బట్టలు వేసి నేను బస్సు ఎక్కించి హ్యాపీగా వచ్చినాడు. ఆడకపోయే కలికి
3 గంటలకు వచ్చినాడు సార్
అవును, అదే అసలు ఇక్కడికి వచ్చి ఇవ్వాల్సింది.
సచివాలయానికి. ఈరోజు మేము పింఛన్ అన్నాము, అక్కడే కుప్పగలిపినారు సార్.
వాలంటీరు.
ఆయనకు చాలా బాధేసింది. ఏదో నెల నెల పింఛన్తోనే బతుకుతారు సార్ ఆయన.
అవును అవును,
ఏదంటే మా ఇంటికి వస్తాడు, ఒక 4 రోజులు ఉంటాడు, మళ్ళీ పింఛన్ తీసుకుని ఇక్కడ 4 రోజులు బతుకుతాడు సార్ ఆయన. అలాంటి ఆయనకి చాలా అన్యాయం సార్, మాకు చాలా అన్యాయం సార్.
నమస్తే మేడం.
పెద్ద బిడ్డలు చాలా, మేము మా నాన్న దిక్కు, పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు ఉన్నారు, ఎంత పెద్ద దిక్కుగా ఉన్నారు సార్. ఈ ప్రభుత్వం ఇలా చేసిన వల్ల, మా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇలా చేసిన వల్ల మా నాన్న చాలా కోల్పోయినాం సార్.
అదే కదా చంద్రబాబు
మేము చాలా బాధపడుతున్నాం.
ఇక్కడికి వచ్చి నడిచి వెళ్ళాడు సార్
మేమైతే నిన్నటి
ప్రభుత్వం మీద కక్ష.
4 గంటలు.
3 గంటలకు వచ్చాడు సార్.
నుంచి మేము కోలుకోలేకున్నాం సార్.
సచివాలయం కాడికి వెళ్ళాడు.
మేమైతే
అదే పెన్షన్ అని అడిగాడు. ఇప్పుడు కాదమ్మా చంద్రబాబు నాయుడు నీకు తెలియదు కదా పెద్దనా, ఈ విధంగా 3వ తేదీ 4వ తేదీ ఇస్తారు పెన్షను, ఈ విధంగా వాలంటీర్ రిటర్న్ తీసుకునేశారు, మొబైల్స్ సిమ్స్ అన్నీ రిటర్న్ తీసుకునేశారు, నీకు తెలియదు కదా చెప్తున్నాను, నువ్వు 2 రోజుల తర్వాత రా అన్నారు. ఇంటికి వచ్చాడు, మంచినీళ్ళు తాగాడు, ఇదే బల్ల మీద కూర్చున్నాడు. ఈ విధంగా ఇప్పుడు ఎవరంట పెన్షను ఈ విధంగా 3వ తేదీ 4వ తేదీ ఇస్తారంటున్నాడు. అట్టే పండుకున్నాడు.
అక్కడే షాక్ అయిపోయినాడు సార్ ఆయన.
అంటే నెలకపోయి
అదే అది మళ్ళీ వస్తుందా రాదా ఏంటి?
రాదని ఆయనకి చాలా అయిపోయినాడు సార్ ఆయన.
వాలంటీర్లు మీకన్నా వాలంటీర్స్ మమేకం అయిపోయి ఉన్నారు వాళ్ళు.
మేమైతే ఇంకా తట్టుకోలేకున్నాం సార్.
1వ తేదీ
బాగా పంపించిన దాన్ని తలకు పోసి నేనైతే ఇంకా కోలుకోలేకున్నాను సార్.
మన ప్రభుత్వం 6 గంటలకి వాలంటీరు.
నేనైతే
అంతే కదా,
వీళ్ళు ముగ్గురు కూతురు సార్.
గడిపోతుంది సార్.
అయ్యారు ఇద్దరు కూతుర్లు, ఇంకొక ఆమె లేదు.
ఈమె లాస్ట్ ఆమె,
ఏదైనా చూడండి సార్, ఈసారి కానీ మాకు ఏదైనా చెప్తే సార్
పెద్ద ఆమె వెళ్ళిపోయింది సార్.
ఏదైనా మనం
చేస్తారు సార్ మాకు.
మా విషయం ఎత్తకూడదు సార్ గారు.
సరే సరే సార్.
ఏదైనా చేయాలంటే
చూడండి సార్, మేము పేదవాళ్ళం
తప్పకుండా
కృష్ణన్న చెప్పాము.
సార్, ముగ్గురు ఆడబిడ్డలము సార్.
జగన్మోహన్ రెడ్డి దృష్టికే తీసుకువెళ్తాం మీ విషయం.
మేము ఫస్ట్ సార్, మేము ఫ్యాన్స్ కానీ జగన్మోహన్ సార్ ఫ్యాన్సే సార్.
జగన్మోహన్ రెడ్డి దృష్టికే వెళ్తాం. మీకోసమే, మీలాంటి వాళ్ళ కోసమే ఇలాంటివన్నీ పెట్టింది ఆయన.
మేము రావాలనుకుని కోరుకునేది గట్టిగా ఆ సార్
ఆ సార్ కూడా ఫోన్ చేశారు, నీకు
ఇప్పుడు ఇట్లా
రావాలనే సార్.
కూడా ఈ అబ్బాయి
మీకు
పెద్దలు ఉండారు,
ఫోన్ చేశారు.
చాలా చేస్తాడు మాకు, మా పిల్లలకి అమ్మఒడి కానించి.
ఈ విధంగా పెద్దలు ఉండారు, ఇబ్బంది పడతారు.
నాకు టైలరింగ్ కుడతాను సార్ నేను, మా అత్తగారింటికి టైలరింగ్ మాకు వేశాడు. ఆ సార్ని ఎప్పటికీ నేను మర్చిపోను. మాకు అన్న మాదిరిగా మాకు చాలా సహాయం చేశారు.
కృష్ణన్న సార్ మనకు మన ఇంటికి వస్తాడు. ఒక మాట చెప్పామంటే ఏదైనా మనకు ఏదైనా సరే చెప్పి దగ్గరుండి చేస్తాడు సార్.
మాకు ఇప్పుడు కానీ ఏదైనా చేయండి సార్. మేము ముగ్గురు ఆడబిడ్డలు, మనవడు ఉన్నాడు, ఆయన ఏదైనా ఉంటే చూడండి సార్.
మనం చెప్పకూడదు, అన్నకు అన్ని ఇష్టం ఉండదు, చెప్తున్నా నేను మనస్ఫూర్తిగా. అన్న
చెప్తున్నా.
అంతేలే, ఒకరికొకరు ఉంటాం. ఫైనల్గా మనందరికీ జగన్మోహన్ రెడ్డి, జగన్ అన్న.
అవును సార్, అవును సార్, మనకు ఫస్ట్ జగనన్న సార్.
అదే ఇది గుర్తించి ఇలాంటి వాళ్ళ కోసం అని చెప్పి ఇంటికి పంపించి ఆ పెన్షన్ 1వ తేదీ ఉదయం కల్లా అందజేస్తా ఉన్నాడు.
మీరు కానీ మాకు అన్నే సార్.
ప్రతి నెల
అసలు మా నాన్నకి పెన్షన్ అంటే ఏం పిచ్చి తెలుసా నాన్న?
ఈయన వీళ్ళకి ఏమి ఆనందం
వద్దు నాన్న అంటే
ఆదివారం అయినా పండగ అయినా
పెన్షన్ కోసం వచ్చాం మేడం, లేకపోతే అక్కడే అమ్మాయిలు ఇంకా 4 రోజులు ఉండు.
లేదమ్మా జనాలు వచ్చేస్తారు ఆడికి, జనాలు వచ్చేస్తారని పరిగెత్తుకుంటా వచ్చేస్తారు ఆయన.
ఈమె కూడా అమ్మగారు
పెన్షన్ 4వ తేదీ వస్తుంది తెలుసుంటే సార్ వచ్చిండేవాడు కదా సార్.
అసలు వాలంటీర్లు తీసేసాడు చంద్రబాబు కేసు పెట్టి.
అవును సార్, చాలా నష్టం చేశారు సార్ మా నాన్న సార్. అంత వయసుగానే అయింది సార్ ఆయన.
స్నేహంగా ఉంటారు సార్ ఈయన.
అవును సార్.
మా రంగన్నత ఆట వల్ల వెంకటేశ్వర.
పిల్లలతో ఎంత సరదాగా ఉంటాడు సార్ అంటే.
నేను ఇప్పుడే చెప్తున్నా, ప్రతి సంవత్సరం ఉండేదే, అయినా కూడా బీపీ షుగర్ ఏం లేదు.
అవును సార్. బీపీ షుగర్ కూడా లేదు కదా సార్.
మాకు పెద్ద దిక్కుగా లేకుండా పోయినాడు సార్.
ప్రతి సంవత్సరంకి ఇప్పటికీ తేడా ఏంటి?
అదే కదా సార్, నాన్నని చెప్పుకునేదాకుండా లేకుండా పోయినాడు కదా సార్.
నా బిడ్డకి పెళ్లి చూడాలని ఆశగా ఉన్నాడు సార్.
అదే ఇప్పటికి ప్రతి సంవత్సరానికి ఇప్పటికి తేడా తెలుగుదేశం చంద్రబాబు కుట్ర, వాలంటీర్లు ఉండకూడదు
అవును సార్, అవును సార్. అవును.
ఏమి. నేను అందుకే
అలాంటి వాళ్ళకి సడన్గా షాక్ వస్తే ఎట్లా తట్టుకోగలుగుతారు సార్ వాళ్ళు?
చెప్పిన, ఇది హత్య చంద్రబాబు చేశాడు అని, అంతే కదా.
అవును సార్, ఇది నిజమే సార్, నిజమే సార్.
భలే గట్టయింది సార్ మా మామ.
ఆయన
జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తామమ్మా, ఇది ఎల్లుండే వస్తున్నారు,
కంపల్సరీ.
అవును సార్.
ఓకే సార్, చాలా thank you sir.
తప్పకుండా ఆయన దృష్టికి తీసుకెళ్తాం.
Thank you sir.
నీ పేరేంటి?
Venkatesh.
ఇల్లు కూడా చాలా పాతకాలం ఇల్లు సార్.
వెంకటేష్ సార్.
స్కీమ్ ఇల్లు కూడా ఒకటి పెట్టాడు.
అవును,
తాతకి ఇద్దరు కొడుకులు సార్, ముగ్గురు కూతురు సార్.
ఇల్లు కానీ చూడు సార్, గోడలన్నీ పడిపోతుంటాయి.
వెంకటయ్య తాత పేరు వెంకటేష్, నీ పేరు
మా నాన్న చనిపోయాడు,
వెంకటేశ్వర
చెప్పాను.
మా బాబాయ్ చనిపోయాడు.
2006లో సార్ చనిపోయింది
మా నాన్న పేరు వెంకటశేషయ్య.
ఏం ఆదరవా లేదు సార్ ఆ బిడ్డకి.
ఇల్లు కట్టుకోవాలి సార్, ఇల్లు కూడా బాగలేదు.
ఇల్లంతా చూడు సార్,
అదే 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 ఇవన్నీ తీసుకొని పోతాం సార్ దృష్టికి తీసుకువెళ్తాం.
ఇల్లంతా మొత్తం పడిపోయింది సార్.
మా వీడియోలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ తీసుకొని సార్కి పెడతాం.
Thank you sir.
మీ ముగ్గురులో కూతుర్లా?
సార్.
చిన్న కూతురు సార్, మా ఇంట్లోనే ఎక్కువ వస్తారు
ఒక అత్త
అదే అదే
సార్.
ఉంటే
నడుపు కూతురు సార్.
తిరుపతిలో ఉంటారు.
అవును సార్, నేను తిరుపతిలో ఉంటాను. నేను నిన్న సార్ సుజాత అమ్మ అంటాడు సార్ నన్ను.
మా అమ్మ సార్.
నేను పోయి వెంకటగిరికి ఎంత చెప్తానమ్మా, ప్రతిసారి ఉంటాడు మా ఇంటికి వస్తే. నాకు మా నాన్న అమ్మలాగా చూసుకుంటాను సార్ నేను. ఆయన నన్ను అమ్మ అంటాడు, సుజాత నా పేరు, సుజాత అమ్మ అని ప్రేమగా పిలుస్తారు. కానీ ఇంకా ఆ పిలుపుకి నేను ఇంక నోచుకోలేదని నేను చాలా తట్టుకోలేకపోతున్నాను. రాత్రి నుంచి తట్టుకోలేకపోతున్నాను సార్ నేను. ఆ పిలుపు ఉంటే నాకు ఎంత బాగా తెలుసా, సుజాతమ్మ సుజాతమ్మ. ఇంకా నాకు ఇంకెవరున్నారు నన్ను అలా పిలిచేదానికి.
సార్ నాకు మటుకు మా మామ ఇక్కడే ఉండి బాగుండేది సార్, పక్కనుండే.
బల్ల ఉండింది సార్, చనిపోయాడు. బల్ల మీదే తీసేసాము. బల్ల మీదే వంగుంటాడు సార్.
పెద్ద దిక్కుగా ఉన్నాడు బాగా వాళ్ళకి.
ఇలా దారిలో ఎవరు పోయినా పిలిచి మాట్లాడతాడు. ఏదైనా జరుగుతుంది రేపు స్పెషల్, ఈ విధంగా పింఛను పెరిగిందంట అని అంతా దారిలో పోయే వాళ్ళందరూ.
కొంచెం పింఛన్ వల్లే కొంచెం కుంగిపోయాడు పాపం ఆయన.
అంతే కదా.
అవును సార్.
చాలా బాధపడుతూ
ఇప్పుడు ఉండే వాళ్ళకైతే అది లేదు సార్, పాపం లేని వాళ్ళు అదే బతికే వాళ్ళకి అది షాకే కదా సార్ అది.
అంటే ఇది చేసిన తర్వాత ఏం చేస్తుంది ఈ తెలుగుదేశం గవర్నమెంట్, చంద్రబాబు ఏం చేస్తున్నారు వీళ్ళు?
చాలా
పోలేకపోతున్నారు ఏం
ఇటోళ్ళని
గట్టాడు సార్,
అవును సార్.
కష్టపెట్టడం వల్ల ఏం వస్తుంది వాళ్ళకి?
మా బోటాలకి నాన్న లేకుండా పోతున్నాడు సార్.
ఏముంది సార్,
అదే కదా.
చాలా గట్టాడు సార్. 10-15 సంవత్సరాలు గ్యారంటీకి సార్.
ఎలా పోయి తెచ్చుకుంటారు? అది ఆలోచించాలి కదా.
అవును,
వయసు అయిన వాళ్ళు ఎలా పోయి తెచ్చుకుంటారు? మంచంలో ఉండేవాళ్ళు ఎలా పోతారు?
చాలా కష్టం అమ్మా, చాలా కష్టం.
ఆలోచించాలి కదా.
83 సంవత్సరాలు.
లేదు సార్, 72 సార్. మొన్న నేను ఆడ బీబీ కూడా లేదు సార్. మాకు వాలంటీర్ బండి వస్తుంది మా ఇంటి ఎదురుగా, సచివాలయం ఏం లేదు సార్ ఆయనకి.
అవును.
అప్పుడు చెప్పారు వయసు వాళ్ళు రాసుకుంటుంటే 72
ఆరోగ్యం బాగా కాపాడుకుంటాడు సార్.
చాలా ఆరోగ్యమైన మనిషి.
అని చెప్పారు సార్.
ఆరోగ్యాన్ని బాగా కాపాడుకుంటాడు సార్. అదేం లేదు.
ఇంకా నేను 10 ఏళ్ళు ఉంటాను అన్నాడు ఆయన.
ఎండకి
నేను చెప్తాను, నేను సార్ దృష్టికి తీసుకెళ్ళేసి నేను మాట్లాడతాను. మళ్ళీ
నా మనవడి పెళ్లి
thank you sir.
మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా మీ తరఫునే ఉంది.
చూసేసిపోతాను నేను అనేది.
జగన్మోహన్ రెడ్డి మీ అనుకుంటాడు
మేము కానీ మన జగనన్నని కంపల్సరీ గెలిపిస్తాం
ఇష్టం నాది కానీ.
కృష్ణన్ అంతా
సార్ మేము.
మా ఫ్యామిలీ కూడా జగన్ పార్టీ సార్.
లేదు, అది తర్వాత మాట్లాడదాంలే. మేము సంఘీభావం తెలపడానికి వచ్చాం, మేమంతా మీతో
మేము కూడా
సరే thank you sir.
ఉన్నామని. సరేనా?
మమ్మల్ని చూసి ఇల్లు చూసి ఆదుకోండి సార్.
అలాగే
మళ్ళీ ఏ మాట్లాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అకాల మరణానికి లోనైన వెంకటయ్య కుటుంబానికి వెంకటగిరి నాయకులు, కౌన్సిలర్సు అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ మేమందరం ఈ కుటుంబానికి అండగా ఉంటాము. కొన్ని విషయాలు కూడా తెలియజేశారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళతాం. ముందు ముందు భవిష్యత్తులో వారికి అండగా ఉంటూ మంచి చేస్తామని తెలియజేస్తూ, ప్రతిపక్షాలకి ఇది ఒక కనువిప్పు కావాలి, ప్రజలకు మంచి చేయాలనే కోరుకోవాలి. కానీ వారి చర్యల వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయని తెలుసుకొని ఇంకనైనా మంచి బుద్ధితో మెలగండి, మంచి మనసుతో పనిచేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి అని మరొకసారి తెలియజేసుకుంటాం.